ఇరాన్ అమెరికా వార్ టెన్షన్ రోజు రోజుకి పెరుగుతుంది. ఏ క్షణమైనా యుద్ధం మొదలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ నేపథ్యంలో ఇరాన్ లో ఉన్న విదేశీ పౌరుల కోసం ఆ దేశాలు కీలక చర్యలు తీసుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో సెర్బియా, స్వీడన్ దేశాలు ఆ దేశ పౌరులకు కీలక ఆదేశాలు జారీ చేశాయి. ప్రస్తుతం ఇరాన్ లో ఉన్న తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్న సంగతి మనకు తెలుసు. వచ్చే 2 వారాలలో అమెరికాతో అణు ఒప్పందం కుదుర్చుకోవాలని, లేని పక్షంలో ఇరాన్ తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరికలు జారీ చేశారు. అయితే ఇదివరకే ట్రంప్ అమెరికా నావికా దళాన్ని ఇరాన్ కు సమీపంలో మోహరించిన సంగతి కూడా మనకు తెలుసు. ఏదైనా తేడాలు వస్తే ఏ క్షణమైనా దాడి జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఇరాన్ కూడా వెనక్కి తగ్గట్లేదు. దీంతో ఇరాన్ లోనే తమ దేశ పౌరుల కోసం ప్రపంచ దేశాలు కలవరపడుతున్నాయి. వారిని వెనక్కి రావాల్సిందిగా ఆదేశాలు ఇస్తున్నాయి. సెర్బియా దేశం ఈ విషయంలో తమ దేశ పౌరులకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. ఇరాన్ లో భద్రతా పరిస్థితులు క్షీణిస్తున్నందున తమ దేశ పౌరులెవరూ అక్కడ వెళ్లకూడదని ఆదేశించింది. అంతేకాకుండా స్వీడన్ సైతం తమ దేశస్తులను వీలైనంత త్వరగా ఇరాన్ ని వీడాలని తెలిపింది. బల్కాన్ కంట్రీ గత నెలలోనే ఆ దేశ పౌరులు ప్రాంతాన్ని ఖాళీ చేయాలని పేర్కొంది. ఇదిలాగా ఉండగా తాజాగా ఆక్సియాసిస్ నివేదికలో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. Iran supreme leader Ayatollah Ali ఖమేనీతో పాటు ఆయన కుమారుడు మొజ్తబా ఖమేనీని టార్గెట్ చేసి హతమార్చేందుకు అమెరికా ప్లాన్ చేసినట్లు ఆక్సియోస్ నివేదిక ప్రకటించింది. అలాగే దీంతో ఈ అంశం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. దీంతో అక్కడ ఏం జరుగుతుందనేది టెన్షన్ వాతావరణం నెలకొంది.